Hi friends, welcome to Anu Style Corner. Last వీడియోలో మా ఇంటికి కావాల్సిన గుమ్మాలు, కిటికీలు ఎక్కడ తీసుకున్నాము, ఎంత ఖర్చు అయిందన్న వివరాలన్నీ చెప్పాను కదండి. ఇప్పుడైతే మా ఇంటికి ఏ ఇటుక వాడాము అన్న దాని గురించి చెప్తాను. మా ఇంటి కోసం మేము cement ఇటుక వాడామండి. ఎర్ర ఇటుక అయితే ఎక్కువ కాస్ట్ పడుతుందని చెప్పి cement ఇటుకనే తీసుకున్నాము. ఎర్ర ఇటుక అయితే ఒక ఇటుక 8 రూపాయలండి. అదే cement ఇటుక అయితే 28 రూపాయలు. అంటే cement ఇటుక, ఎర్ర ఇటుక 6 ఇటుకలు కలిపితే ఒక cement ఇటుక అనమాట.
cement ఇటుకతో గోడలు కట్టించుకోవడం వలన ఖర్చు తగ్గుతుంది, అలాగే పని కూడా తొందరగా అవుతుంది.
ఎర్ర ఇటుకలు అయితే 6 ఇటుకలు కలిపితే 48 రూపాయలండి. అదే ఒక cement ఇటుక 28 రూపాయలు అనమాట. అక్కడ 20 రూపాయల వరకు తేడా వస్తుంది కాస్ట్లో. మేము మా ఇంటికి వేసిన cement ఇటుకలు కూడా చాలా బాగున్నాయండి. మనం ఎప్పుడూ కూడా ఒక నమ్మకమైన చోట cement ఇటుక నాణ్యత చూసుకుని తెచ్చుకుంటే ఇల్లు కూడా చాలా బలంగా తయారవుతుంది. అలాగే కొన్ని చోట్ల ఎర్ర ఇటుక కూడా వాడామండి. మెట్లకి, మెట్లు పక్కన ఉన్న గోడకి, పిట్టగోడలకి ఎర్ర ఇటుక వాడాము.
మా ఇంటికి ఎర్ర ఇటుకకి అలాగే cement ఇటుక కలిపి 1,00,000 రూపాయల వరకు అయ్యింది.
ఇటుకలతో గోడ కట్టిన తర్వాత current పైపులు లాగుతారండి. మనకి ఎక్కడెక్కడ పాయింట్లు కావాలి, స్విచ్ బోర్డులు కావాలి అన్నది ఇలా గోడ కట్టినప్పుడే దానికి గాళ్ళు పెట్టి వాటిలోంచి current పైపులు లాగుతారు. plumbing పని కూడా ఇప్పుడే చేసేస్తారండి. మనకి ఎక్కడెక్కడ పైపులు కావాలన్నది గోడలకి గాళ్ళు పెట్టి అక్కడి నుంచి పైపులు లాగుతారు. మా ఇంటికి plumbing, current ఒక అతనికి ఇచ్చేసామండి కాంట్రాక్ట్కి. అతనే plumbing, current అన్ని పనులు అతనే చేశాడు. సింగిల్ బెడ్రూమ్ house కాబట్టి అతనికి కరెంటుకి, ప్లంబింగ్కి కలిపి మేము 40,000 వరకు ఇచ్చాము. మెటీరియల్ మొత్తం మాదేనండి. వర్క్ చేయడానికి మాత్రమే కాంట్రాక్ట్ మాట్లాడుకున్నాము. వాటర్ పైపులకి, అలాగే current పైపులకి, స్విచ్ బోర్డులకి, బాత్రూంలో సీట్లకి అన్నిటికి కలిపి మాకు 1,20,000 వరకు అయ్యిందండి. current పైపులు, వాటర్ పైపులు అన్నీ ఫిక్స్ చేసిన తర్వాత గోడలకి plastering చేసేసారు. plastering అయిన తర్వాత షెల్ఫ్ల కోసం మార్కింగ్ చేసుకోవాలండి. షెల్ఫ్లకి మార్కింగ్ చేసినప్పుడు మాత్రం మనమే దగ్గరుండి మనకి ఏ సైజు కావాలి, ఎక్కడెక్కడ కావాలి అన్నదంతా మేస్త్రికి చూపిస్తే అతను మార్కింగ్ పెట్టుకుంటాడు. షెల్ఫ్లు మార్కింగ్ చేసినప్పుడు నేనే దగ్గరుండి మేస్త్రికి ఇక్కడ ఈ సైజు కావాలి, అక్కడ ఆ సైజు కావాలని చెప్పి మార్కింగ్ చేయించాను. మనం ఇల్లు కట్టుకునేటప్పుడు ముఖ్యంగా ఆలోచించుకోవాల్సింది ఏంటంటే షెల్ఫ్లు అండి. మనకి షెల్ఫ్లు ఎక్కడ కావాలి, ఏ సైజు కావాలన్నది ముందుగానే మనకు ఒక ఐడియా ఉండాలి. పింట్రెస్ట్లోని అలాగే యూట్యూబ్లోని చాలా home tour వీడియోస్ ఉంటాయండి. షెల్ఫ్లకైతే చాలా మంచి మంచి వీడియోస్ ఉంటాయి. ఆ వీడియోస్ చూస్తే మనకు కూడా కొన్ని ఐడియాస్ వస్తాయి. మనకు నచ్చినట్టుగా షెల్ఫ్లు మార్కింగ్ చేసిన తర్వాత చూడండి, ఈ విధంగా ప్లేట్స్ పోస్తారనమాట. ఐరన్ వేసి అందులో ఇసుక, cement కలిపి ప్లేట్స్ పోసుకుంటారు ఇలాగా. ఈ ప్లేట్లు ఆరిన తర్వాత వీటిని గోడకి ఫిక్స్ చేస్తారు. ఇవే మనకి షెల్ఫ్లు అన్నమాట.
చూడండి, ప్లేట్లు ఆరిపోయిన తర్వాత ఈ విధంగా ఫిక్స్ చేస్తున్నారు. ఇంటికి మంచి cement ఇసుక వేసి కట్టడం ఎంత ముఖ్యమో అలాగే తడుపు కూడా అంటే వాటరింగ్ కూడా అంతే ముఖ్యమండి. ఎంత బాగా వాటరింగ్ చేస్తే అంత బలంగా తయారవుతుంది మన ఇల్లు. మార్నింగ్ ఈవినింగ్ కూడా వాటరింగ్ బాగా చెయ్యాలి. మేమైతే నెలకు 4000 ఇచ్చి ఒక మనిషిని పెట్టి వాటరింగ్ చేయించామండి. ఇంటికి plastering అలాగే షెల్ఫ్లు బిగించడం అయిపోయిన తర్వాత ఇంకా తాపీ మేస్త్రి పని అయిపోయినట్టేనండి. ఇప్పుడు ఇంక ఇంటికి పుట్టి అలాగే పెయింటింగు ceiling. మా ఇంటికి పుట్టీలు పెయింటింగు ceiling ఎలా వేయించాము, ఎంత ఖర్చు అయిందన్న విషయాలన్నీ నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.